ఎంత గొప్పవాడైనా దురాశకి దురాక్రమణకి పాల్పడితే అణిగిపోక తప్పదనే నిజాన్ని తెలియచేసేదే parivatini ekadasi కథ. భాద్రపద మాసం శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశికి పద్మనాభ ekadasi, parsva ekadasi, జయంతి ekadasi అనే పేర్లు కూడా ఉన్నాయి. 7 జన్మల పాపాలను పరిహరించడంతో పాటు కుటుంబ సంక్షేమాన్ని, అభివృద్ధిని కలిగించే ఏకాదశిగా దీన్ని భక్తులు భావిస్తారు. పద్మపురాణం బ్రహ్మఖండంలో కనిపించే ఈ ekadasi కథ బలిచక్రవర్తి మాంధాతలతో ముడిపడి ఉంటుంది. బలిచక్రవర్తి కథ చాలామందికి తెలిసినదే. మహావిష్ణువు నరసింహావతారం ఎత్తి రక్షించిన ప్రహ్లాదుడికి మనవడే బలి. అవడానికి రాక్షస వంశమే అయినా తాతగారిలాగే విష్ణుభక్తుడై ప్రజలను ఎంతో గొప్పగా పరిపాలించినవాడు. అయినప్పటికీ ముల్లోకాలపై దురాక్రమణ చేసి విశ్వ పరిపాలనా వ్యవస్థలకు భంగం కలిగించడం వలన విష్ణువు మరోసారి అవతారం ఎత్తాల్సి వచ్చింది. దశావతారాల్లో ఐదవదైన వామనుడిగా విష్ణువు వచ్చి యాగ నిర్వహణలో ఉన్న బలిని 3 అడుగుల నేలను దానం అడుగుతాడు. వచ్చింది స్వయాన విష్ణువని రాక్షస గురువు శుక్రాచార్యుడు వారించినా ఆ దానం ద్వారా తన పతనం తప్పదని గ్రహించిన సంతోషంగా ఒప్పుకున్న మహాభక్తుడు బలిచక్రవర్తి. దానం స్వీకరించిన వామనుడు ఎంతెంతై వటుడింతై అన్నట్లుగా ఎదిగి ఒక అడుగుతో సమస్త విశ్వాన్ని, ఒక అడుగుతో భూమండలాన్ని ఆక్రమించి మూడో అడుగుకు చోటు అడుగుతాడు. అప్పుడు తన శిరస్సును చూపించిన బలి తలపై పాదం మోపి పాతాళానికి అణగదొక్కుతాడు. అయినా అతడి భక్తికి బద్ధుడై బలి రాజ్యంలో కొలువై ఉంటానని వరమిస్తాడు మహావిష్ణువు. ఆ వామనుడి అవతార దినంగా భావించే ఈ ekadasi నాడు విష్ణువును వామనమూర్తిగా కొలుస్తారు భక్తులు. బ్రహ్మ వైవర్త పురాణంలో కనిపించే మరో కథ ఇక్ష్వాకు వంశస్థుడైన మాంధాతతో ముడిపడి ఉంటుంది. గొప్ప చక్రవర్తిగా పేరొందిన ఇతడి రాజ్యంలో ఓసారి 5 ఏళ్లపాటు తీవ్రమైన కరువు ఏర్పడింది. ఆహారం లేక ప్రజలు అల్లాడిపోతారు. అప్పుడు మాంధాత కులగురువైన వశిష్ఠుడిని ప్రార్థిస్తే ఆయన బృహస్పతి తండ్రి అయిన అంగీరసమునిని కలవమని సూచిస్తాడు. మాంధాత మొర విన్న అంగీరసుడు భాద్రపద శుక్ల ekadasi నాడు ఉపవాసం ఉండి విష్ణువును పూజించమని పరిహారం చెబుతాడు. ఆ ప్రకారం మాంధాత ekadasi వ్రతం పాటించగానే కుంభవృష్టి కురిసి రాజ్యం సస్యశ్యామలమైంది. అప్పటి నుంచే ఈ ఏకాదశిని పాటించడం ప్రారంభమైందని చెబుతారు.
ఆషాఢమాసం శుక్లపక్ష ekadasi నాడు యోగనిద్రలో నిమగ్నమైన విష్ణువు కుడి నుంచి ఎడమ వైపునకు ఒత్తిగిల్లే రోజు కాబట్టి దీనిని parivatini ekadasi అని కూడా పిలుస్తారు.